బోలే అన్న బోలే అన్న మూడు రోజుల తంది కష్టపడి ఇచ్చేసి ఆత్మాభిమానం, ఒక గ్రామీణ నే- నేపథ్యంలో ఉన్న బిడ్డ ఎక్కడో పుట్టి పెరిగి ఒక పాట సాహిత్యాన్ని అలవర్చుకొని వచ్చి బిగ్ బాస్లో అంతమంది కాంటెస్టులు ఉన్న మొట్టమొదటిగా స్పందించింది ఈ బోలే అన్న నేను చెప్తున్నాను.
నిజంగా ఈ
నేను
thank you thank you thank you.
బోలే గారు, మీరు ఎలా ఫీల్ అవుతుంది మీరు చెప్పండి.
చాలా ఆనందంగా ఉందండి. ఇది ఈ విజయం ఏంటంటే ఇదంతా కూడా ఒక అడ్వకేట్ల విజయం అని నేను అనుకుంటున్నా.
దా ఇట్లా
నేను ముందుబడి చేసినా కానీ వీళ్ళు నాకు ఇంత సహకారం చేయడం అనేది నేను చాలా హలో అన్న నమస్తే.
వినోద్,
మన వినోద్ అన్న కానివ్వండి, లక్ష్మణ్ అన్న కానివ్వండి, రామారావు అన్న కానివ్వండి, వేనన్న, సీనన్న, వీళ్ళందరూ కూడా ముందు పడి సుమారు యాభై మంది లాయర్ల సహకారంతో జడ్జి గారి ముందు మరి ఈ యొక్క డిఫెన్స్ చేసి ఇలా pallavi prashanth తమ్ముడిని మరి ఇంత మంచి పేరు తెచ్చినటువంటి తమ్ముడు బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆయనకు జరిగినటువంటి మరి ఈ జైలు ఇష్యూల నుంచి మళ్ళీ బయటికి తీసుకురావడానికి సహకరించిన మీకు ఈ మా అందరి కళాబంధాలు తెలియజేసుకుంటూ మా బిగ్ బాస్ తరఫున.
రామారావు.
సార్, సందీప్ వీళ్ళందరూ మాట్లాడదాం కలుస్తా ఉన్నారు, మీరు తప్ప ఎవరు బయటకు వచ్చి.